హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఉల్లికారం కొత్తిమీర అండి. చాలా బాగుంటుంది. పచ్చడి రొటీన్గా మనము చేసుకుంటాం కదా కొత్తిమీరతోటి, అలా కాకుండా కూరల్లో సైడ్ డిషెస్ అని స్నాక్స్లోనూ సైడ్ డిష్ కింద వాడే ఈ కొత్తిమీరతోనే ఉల్లికారం కొత్తిమీర చేసుకున్నామంటే రుచి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ఇలా ఇప్పుడు కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ రెసిపీ కోసం మీడియం సైజు 2 ఉల్లిపాయలను ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులో కాస్తంత పసుపు, రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ కారం కొంచెం 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. జీలకర్ర పొడి ఒక పావు స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా ఉండాలి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం కొత్తిమీర అంతా కడిగి కాస్త పెద్ద సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేస్తే పేస్ట్ అయిపోతుంది. కొత్తిమీర కూడా ఫ్రై అయ్యే కొద్దీ కాస్త పెద్దగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రై అయినా కూడా మన కొత్తిమీర కొత్తిమీరలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, తాలింపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పప్పు దినుసులన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేయలేదు. తాలింపు అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రై అయ్యాక ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ మిశ్రమం పేస్టు, ఈ కారాన్ని ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. ఈ ఉల్లికారం అంతా కూడా పచ్చిదనం పోయి పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్లేవర్ తెలుస్తుంది మనకి ఇంట్లో. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు శుభ్రం చేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసాక ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదండి. ఆల్రెడీ మనకు పచ్చివాసన పోయి ఉల్లికారంలో నూనె తేలింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక ఉడుకు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు సాల్ట్ ముందే యాడ్ చేసుకున్నాము, కానీ కాస్త ఫైనల్ కొంచెం చిటికెడన్నా వేసారనుకోండి, ఈవెన్గా కారము ఉప్పు అంతా కూడా బాగా స్ప్రెడ్ అయ్యి ఈవెన్గా బాగుంటుంది. ఇందులో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న మంట మీద ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్నాం అనుకోండి, వేడివేడిగా ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మీకు చూపిస్తానండి. రెసిపీ ప్రతి ఒక్కరు ట్రై చేయండి. రైసు, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. నేనైతే చపాతీకి చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు చక్కగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొత్తిమీరతో కర్రీసే కాకుండా ఇలాగా ఉల్లికారం కొత్తిమీర చేసుకొని టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి.